హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు మీ ముందుకి వ్యాగనర్ 2012 ఇయర్ ఎండింగు, 2013 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. అంటే 2028 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. సింగిల్ ఓనర్ వెహికల్, 70,000 కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, original reading. ఒక ఇన్సూరెన్స్ ఒకటి మాత్రం లేదు. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు కంపల్సరీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. Petrol plus CNG, company fitted CNG. పెట్రోల్లో 20 ఇస్తుంది, కంపెనీ ఫిటెడ్ సిఎన్జి కాబట్టి 28, 25, 30 మధ్యలో ఎంతైనా రావచ్చు. మనం నడిపేదాన్ని బట్టి, మనం పర్ఫెక్ట్గా నడిపితే మంచిగా 28, 30 కూడా ఇస్తుంది. సిఎన్జిలో మైలేజ్ ఎక్కువ వస్తుంది. మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్, వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి. బ్లాక్ కలర్ వెహికల్ ఇది, మిడ్ నైట్ బ్లాక్ అంటారు దీన్ని. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ముందర టైర్లు వచ్చేసి 90% ఉన్నాయి. గుడ్ ఇయర్ టైర్స్ ఇవి, 90% ఉన్నాయి. వెహికల్ యొక్క ఫ్రంట్ అద్దం ఏదైతే ఉందో అది షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది, ఇంకా మారలేదు. ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే, ఇది కూడా షోరూమ్దే, షోరూమ్దే. ఇక వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంది వెహికల్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు. Petrol plus CNG. Interior కూడా బాగుంది, చిన్న సిస్టమ్ కూడా ఉన్నది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి, ఇంటీరియర్ బాగుంది. ఇక బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి ఇవి కూడా ఒక 60 నుంచి 70 మధ్యలో ఉంది. ఇక వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ చూడండి, చాలా నీట్గా ఉంది. ఇక వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు, నీట్గా ఉంది. చిన్న చిన్న టచ్అప్లు అయినాయి అంతే, కానీ ఏవి మారలేదు. గ్లాసులు, డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. రైట్ సైడ్ కూడా అంతే, ఒరిజినల్ ఉన్నాయి అన్నీ, ఏవి మారలేదు, అంత ఒరిజినల్. రెండు కీస్, రిమోట్లు ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ సిఎన్జి ఉంది. ట్యాంక్ ఇది. ఈ టైర్ కూడా బాగానే ఉంది, ఇది కూడా ఒక 70-60% ఉంది. స్టెప్ని కూడా, డిక్కీ కూడా ఒరిజినల్గా ఉంది.
రీడింగ్ కూడా 70,000. సిస్టమ్ ఉంది. స్పీకర్లు కూడా మంచి స్పీకర్లు కూడా ఉన్నాయి. వెంటనే స్టార్ట్ అయిపోయింది, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది, కొంచెం టైం పడుతుంది. స్పీకర్లు కూడా చూడండి, వెనకాల JBL స్పీకర్లు ఉన్నాయి, మంచి స్పీకర్లు ఇవి JBL. మంచి మ్యూజిక్ అయితే మంచిగా వస్తుంది సౌండ్. ఏసీ అయితే చిల్డ్ చిల్డ్ ఉంది ఏసీ. వెహికల్ యొక్క ఇంజన్ కూడా చూడండి, అసలు ఇంజన్ ఎంత సైలెంట్గా ఉందో, చిన్న ఆయిల్ లీకేజ్ కూడా లేదు. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగా మెయింటైన్ చేశారు. బ్యాటరీ కూడా కొత్తదే ఉంది, ఆప్రాన్స్ కూడా ఎక్కడ డిస్టర్బ్ కాలేదు. ఇది CNG kit ఇది. బ్యానెట్ కూడా ఒరిజినల్, అద్దం ఒరిజినల్, పట్టి ఏది ఏది చేంజ్ కావాలి అన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఆయిల్ చేంజ్ కూడా అవసరం లేదు, చేంజ్ చేసే ఉంది. అంత ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ మాత్రం. ఇంజన్ చాలా సైలెంట్గా ఉంది ఇంజన్. ఎవరికైనా కొనుక్కుంటారు వాళ్ళు గుర్తు చేసుకుంటారు, ఇంజన్ అంతా బాగుంది అన్న. వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా, ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందన్న. అసలు మీరు నడిపితే మాత్రం వదిలిపెట్టరు, అంత బాగుంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,55,000గా కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీంట్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా ఇదే నెంబర్కి మీ కారు యొక్క ఫోటోలు పంపించండి, నేనే మీకు కాల్ చేస్తాను. ఓకేనా friends, thank you so much, please subscribe.